దేవుడు సమయం ఇచ్చాడు కదా. ఇదో తమ్ముడు చదువు. ఇదిగో కొన్ని మాటలు నీకు చెప్తాను. ఇది దేవుడు ఏర్పరిచిన అందమైన ప్రపంచం. ఈ అందమైన ప్రపంచంలో మానవుడు ఉండలేకపోతున్నాడు. ఎందుకు ఉండలేకపోతున్నా అంటే ఈ బిజీ ప్రపంచం, ఇది ఎవరి ఇష్టానుసారమైన బ్రతికే ప్రపంచం. ఇందులో సరాయి తాగొచ్చు, కళ్ళు తాగొచ్చు, మందు కొట్టొచ్చు, సినిమాలు పోవచ్చు, ఇష్టానుసారమైన పనులన్నీ చేసుకోవచ్చు. ఇందులో ఏమొస్తుంది? పాపం. ఇప్పుడు చూడు, మీ బ్రెయిన్ అంతా దాని మీదనే పోయింది, ఎక్కడ లేదు. ఈ ప్రపంచంలో ఏమన్నా ఉంది అంటే చాలు, ఏమనంటే టైం పాస్. జీవితం అంతా ఇందులో అనేకమైన టెన్షన్లు పుట్టాయి. లోకమంతా ఈ దేవుడిచ్చిన జ్ఞానమంతా పాడైపోయి లోకమంతా నాశనం అయిపోయి ఇక సినిమా షికారు తప్పితే ఆ ఫ్రెండ్షిప్ వస్తే ఏమవుతుంది? లేనిపోని సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. మరి పాపం చేయడం జరుగుతుంది. వ్యభిచారం, దొంగతనం, మోసం, అబద్ధాలు మొత్తం ఈ లోకంలోనే వస్తుంది. ఈ లోకంలో వచ్చిన మానవునికి మరి పరలోక రాజ్యం దొరకాలంటే ఎట్లా? ఇది కింద పడుతుంది, ఇది తీసుకోవాలి, ఇది ఏమి అలాంటి లోకంలో దేవుడు ప్రేమించి మనిషికి అందమైన ప్రపంచంలోనే ఉండాలని పెట్టాడు. కానీ పాప ప్రపంచంలో మనిషి చనిపోయి నరకానికి, అగ్నిగుండానికి వెళ్ళిపోతున్నాడు. అది గ్రహించిన మానవుడు పరముల తండ్రైన దేవాది దేవుడు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తుని ఇక్కడ శిలువ భాగం దానికి బలియాగమైపోయాడు. ఎందుకు బలి అయిపోయాడంటే యేసు ప్రభు మన పాపం నిమిత్తమే, మన తలంపులు చేసిన పాపం వలన ఆయన శిరస్సు మీద ముళ్ళ కిరీటం, మన కాలు చేతులు చేసిన పాపం వలన ఆయన కాలు చేతుల్లో మేకులు కొట్టబడ్డాయి, మన శరీరం అంతా చేసిన పాపం వలన ఆయన శరీరం అంతా ముళ్ళ కూడా చేత చీల్చబడింది. ఇలాగా యేసుక్రీస్తు ప్రభు తన చివరి రక్తబొట్టుతో సహా కార్చి మరణించి సమాధిలోనికి వెళ్ళి మూడో దినమున సజీవుడుగా లేచిన యేసుక్రీస్తు ప్రభు నిన్ను నీ పాపం క్షమించి మరలా ఈ శిలువ చెంత వస్తే ఇదో విరిగి నలిగిన హృదయం చేత దేవా పాపినైనా నన్ను క్షమించు, పాపినైనా నన్ను క్షమించు అంటున్నాడు. పాపినైనా క్షమించంటే ఏంది? రెండే రెండు మాటలు. యజ్ఞయాగాలు చేయడానికి అవసరం లేదు, పులిహోర దద్దోజనం పాయసం పెట్టడానికి అవసరం లేదు. కానీ ఒక్క హృదయపూర్వకంగా క్షమాపణ అంటే ఇదో పోయిన అందమైన ప్రపంచం మరలా ఇది ఆనందం. ఇక్కడ ఆకలి దుప్పులు లేవు, ఇక్కడ ఏమీ లేదు. అలాంటి ఆ రాజ్యం నీకు ఇస్తా అంటున్నాడు. నీ పేరే పేరు తమ్ముడు? శ్రీకాంత్. నీ పేరు తమ్ముడు?
శివ.
శివ. శ్రీకాంత్. దేవుని మాటలు చెప్పే వాళ్ళు లేరు. నిజంగా చెప్పాలంటే ఇదో ఈ లోకపరంగా మనము ఇప్పుడు సినిమాలు, మొన్న ఒక సినిమా వచ్చిపోయా, పుష్ప 2 తగ్గేది లేదు. ఇప్పుడు డాకు మహారాజ్ అంట. ఇంకోటి ఎవరు, ఏది చరంది, అది అది వస్తుంది చూడు.
Game change. ఇదో మీ గేమ్ చేంజ్ అయ్యేది కదా. వాళ్ళు డబ్బులు కోట్లు సంపాదించుకుంటారు, కానీ నీకేముంది? నువ్వు కష్టపడాలా, నీ ఒళ్ళు, నీ రక్తం చిందించాలా. నీవు రెయ్యనక పగలనక కష్టపడిన డబ్బులు సిగరెట్లకు, బీడీలకు, మందుకు, సినిమాలకు, ఫ్రెండ్షిప్కు, ఏమి వాడు ఏమైనా చిన్న ఉంటే చెడిపోయిన అమ్మాయిలు చెప్పు, వ్యభిచారం, దొంగతనం, మోసం, అబద్ధాలు, ఇవే మానవ జీవితంలో నాశనమైపోయేది ఇదే. అందుకే ప్రభు పిలుస్తున్నాడు, పాపినైనా నన్ను క్షమించు, నీ రక్తంతో నన్ను కడుగు ప్రభు అంటే ఎంత ఘోర పాపికైనా శ్రీకాంత్, శివ, ఇది కానీ ఇదో ఈ పిల్లలు కొంతమంది పబ్జీలు ఆడి ఆడి చచ్చిపోయినారు. నిజంగా చాలామంది చచ్చిపోయినారు.
తల్లిదండ్రులు చంపేసినారు.
నిజంగా తల్లికైతే చాకుతో పటా పటా అంత కోసి పారేసిన సెల్ ఫోన్ ఈ దానికి. కొంతమంది అయితే పిల్లలు ఇదో పబ్జీ ఆడి ఆడి ఇట్లా అయిపోయినారు. యూట్యూబ్లో చూశాను నేను, అయిపోయింది వాని పరిస్థితి. ఇది పెద్ద మెంటల్ చూడండి, మీ ముఖంలో ఏమైనా కొద్ది కళ ఉందేమో చూడండి. తాగి ఇదేంది మీ వంశప్రాయం ఎట్లుండాలా? అట్లే ఊరికే పిండితే రక్తం రావాలా, అడుగు పెడితే నీళ్లు రావాలా? వస్తాయి నీళ్లు? నీళ్లు రావు, ఏం రావు. ఏమి వస్తాయా? ఏం శ్రీకాంత్ ఆలోచించే మా కొడుకులు కూడా ఇట్లా ఆడేటోళ్ళు. చెప్పాం, చెప్తే ఇప్పుడు మానుకొని బాగున్నారు. మీరు కూడా మా కొడుకు లాంటి వాళ్ళే తాగకండి, ఈ గేమ్లు ఆడకండి. ఏం శ్రీకాంత్, రెండు మాటలు విను. ప్రభు నమ్మండి, నిత్య జీవాన్ని పొందండి. Okay, thank you, God bless you. Right.